జై యాదవ్, జై జై యాదవ్. యాదవ సోదర సోదరిమణులకు, యాదవ కుల పెద్దలకు, బంధుమిత్రులకు, నా సోదరులకు పేరు పేరున నమస్కారాలు. ఈ సభ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకంటూ ఒక వేదిక కావాలి. యాదవులు ఎంతో వెనకబడ్డాం. ఈ ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడ్డాం. పల్లెల్లో కేసులు, చాలా ఇబ్బందులు పడినాం. మనకి ఏదైనా భవిష్యత్తులో బలంగా అండగా ఉండేదానికి మన ప్రియతమ నేత కాలవ శ్రీనివాసులు గారిని ఈ అసెంబ్లీ కాన్ఫరెన్స్ లో పెద్ద ఎత్తున మన యాదవులు బలపరిచి, మనం ఇక్కడికి ఎంతమంది అయితే వచ్చినామో వాళ్ళు ఒక్కొక్కరు వాళ్ళతో పాటు ఐదైదు ఓట్లు ఎక్కువ వేపించి గెలిపిస్తారనే ఈ సభాముఖంగా మనం అందరం ఆశిస్తున్నాం. సార్, యాదవులంటే పురాణంలో పాండవులకు కౌరవులకి యుద్ధం జరిగినప్పుడు పాండవుల పక్షాన శ్రీకృష్ణుడు నిలబడి లాస్ట్కి పాండవుల విజయానికి ఎట్లయితే శ్రీకృష్ణ కష్టపడతాడో అదే మాదిరిగా యాదవుల తరఫున మేమంతా నీకు మాటిస్తున్నాం సార్. నీ విజయానికి పేరు పేరున మీ అందరికి సహకరించి ఈ సభాముఖంగా నిన్ను గెలిపిస్తామని సభాముఖంగా నేను యాదవుల తరఫున మాటిస్తున్నాం సార్. అదే మాదిరిగా ఇక్కడ అసెంబ్లీకి సారు కాలవ శ్రీనివాసులు గారు, బీసీ నాయకుడు అంబికా లక్ష్మీనారాయణ ఎంపీ అభ్యర్థి ఉంటారు. మనం రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేసి వేయించి తెలుగుదేశం పార్టీ జెండా ఈ దుర్గం కోటపై ఎగరిస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ జై యాదవ్, జై జై యాదవ్.
తెలుగుదేశం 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 ప్రభుత్వంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఐదు మంది కౌన్సిలర్కి టికెట్లు ఇచ్చినాడు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఇచ్చాడు. అదేవిధంగా తిరుపతిలో బుట్టా సుధాకర్ రావు గారు సార్ ఇప్పించారు, సార్ ఇచ్చారు. బుట్టా సుధాకర్ గారికి మార్కెట్ యార్డ్ టీటీడీ చైర్మన్ పదవి కూడా ఇచ్చారు. అదేవిధంగా మన కాళేశ్వరం గురించి తెలుసుకోవాలంటే రెండు వేల పద్నాలుగులో ఆయన ఎంటర్ అయినాక యాభై ఏళ్ళ చరిత్ర డబల్ రోడ్డు ఊరు చేయలేదు ఇక్కడ, యా ఎమ్మెల్యే చేయలేదు ఇంతవరకు. ఏం చేశారు సార్ చేశారు. అదేవిధంగా ఈరోజు ఈరోజు ఈ రోజు గాలివారం గాలివారం గుడి దగ్గర నుంచి గుండ్లపల్లి వరకు డబల్ రోడ్డు ఎంత ఆ రోడ్లు వస్తుంటే మన కర్ణాటక తలపిస్తున్న రోడ్డు అంటే ముప్పై ఆరు ముప్పై ఆరు కిలోమీటర్ల దూరం రోడ్డు అన్న వచ్చినాకనే వేసిండేది. అదేవిధంగా రెండు వందల పెన్షన్ వెయ్యి రూపాయలు చేసినాక మళ్ళా మన ముఖ్య ముఖ్య నేత చంద్రబాబు నాయుడు రెండు వేల రూపాయలు చేసినారు. రెండు వేల రూపాయలు చేసినాక మళ్ళీ మేము సార్ని నెల నెల సార్ ఇట్లా పింఛన్లు కావాలంటే పాపం అడిగినట్లల్లా ఇరవై ముప్పై ఇరవై రూపాయలు అందరికి అన్ని వాటికి అనౌన్స్ చేసేసారు. పాపం ఆయన అడిగినట్లల్లా ఇచ్చాడు. అదేవిధంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ లో అయితే ఐదు వందలు కూడా రాలేదు, ఐదు వందల నుంచి ఐదు వందలు పింఛన్ కూడా రాలేదండి. ఇక్కడ చాలా అన్యాయం చేస్తున్నారు మనకి బడుగు బడాలు అంటుంది. దానికైతే దృష్టిలో పెట్టుకుని మన కాలువ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ఆ యాదవులందరినీ కోరుకుంటున్న ఒక్క ఒక్క యాదవ్ మనిషి వంద మంది సమానం, ఒక్కొక్కరు పది మందితో ఓట్లు ఇప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత యాదవ సోదరులందరికీ ఊరు ఊరున కమిటీలు వేసి యాదవ సోదరుల పైన జరిగిన యాదవ సోదరుల పైన జరిగిన మన దౌర్జన్యాల్ని అరికట్టడానికి కమిటీలు వేద్దామని మేము అనుకుంటున్నాము. దయచేసి కాలవ శ్రీనివాసరావు గారిని గెలిపించి మనం యాదవ సోదరుల్ని మనం రక్షణ కల్పించవలసిందిగా మనము వేడుకుంటున్నాము. దయచేసి అందరూ మన కాలవ శ్రీనివాసరావు గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాము.
మనము ఎక్కడైతే ధర్మ ధర్మము, న్యాయము, సత్యము ఒకవైపు, ఒక పక్క అధర్మము, అసత్యము, అన్యాయము ఒక పక్క ఉంటుందో అప్పుడు ఆ అన్యాయాన్ని ఎదుర్కొనేదానికి, అధర్మాన్ని అణగదొక్కడానికి, సత్ అసత్యాన్ని అణగదొక్కడానికి యాదవులు చాలా ప్రాముఖ్యత వహించినారు. మనము పురాణ ఇతిహాసాలన్నీ చూసినా కూడా కురుక్షేత్రంలో.
తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్రముఖ పార్టీ. ఈ పార్టీలో బలహీన వర్గాలకే అధికారం ఉంటుంది. ఆ బలహీన వర్గాలకి అధికారం లేదు అనడానికి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జరిగినటువంటి దాడులు, సంఘటనలే నిదర్శనం. ఈరోజు ఈ సమ్మేళనానికి విచ్చేసినటువంటి యాదవులందరూ ఇక్కడ కాలు శ్రీనివాసన్న గారికి మద్దతుగా మా అభిమానాన్ని చాటడానికి వచ్చాం. మా యొక్క మద్దతు ఎల్లప్పుడూ మీకు ఉంటుందని తెలియజేయడానికి వచ్చాం. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాగ ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని బలంగా మీ మద్దతు తెలియజేశాం. అనుకోనటువంటి సంఘటనల వల్ల సార్ ఈరోజు మనకు ఓడిపోయారు తప్ప మా గుండెల్లో మాత్రం గెలిచారా లేదా, గెలిచారా లేదా? జగన్ ఒక్క అవకాశం అని అడగకుండా ఉండింటే ఈరోజు కాలు శ్రీనివాసన్న గారు ఎమ్మెల్యేగా ఉండేవారా కాదా? ఆయన ఇక్కడ ఒక్క అవకాశం అని ప్రజల్లో అడిగేసరికి ప్రజలు కూడా ఒక అవకాశం ఇచ్చి కాలు శ్రీనివాసన్న గారికి ఓటమి జరిగిందే తప్ప ప్రజల గుండెల్లో ఎప్పుడు ఓటమి జరగలేదు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో యాదవ సామాజిక వర్గం మీకు బలంగా మద్దతుగా మీ వెంట నడుస్తుందని ఈ సభా వేదికగా మీకు తెలియజేస్తున్నాం sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.